మరోవైపు పెండింగ్ బిల్లులను చెల్లించాలంటూ డిమాండ్ చేస్తూ చలో సెక్రటేరియట్కు పిలుపునిచ్చిన మాజీ సర్పంచ్లను పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడే అరెస్ట్ చేశారు. ఇక దొర రాజ్యం పోయి రెడ్ల రాజ్యం వచ్చిందని, తమకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపబోమని తొగుట మండల సర్పంచ్ల ఫోరం ఉపాధ్యక్షుడు బొడ్డు నరసింహులు యాదవ్ తెలిపారు. ఇప్పుడు ఆ విజువల్స్ చూద్దాం.
ఆకులు నాకేదంటే ఈ ప్రభుత్వం మూతులు నాకే ప్రభుత్వం వచ్చింది. నిజంగా ఆలోచన లేకుండా కనీసం ఏడాది గడుస్తున్నా ఇప్పటి వరకు సర్పంచ్ బిల్లులు ఎక్కడ కూడా మీరు విడుదల చేయలేదు. సోయి లేదు ఈ ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వమే అంత అంత అంటే ఈ ప్రభుత్వం ఇంకా బేకార్గా అయిపోయింది. కనీసం రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి ఇలా ముఖ్యమంత్రిగా మీరు ఎదిగినందుకు చాలా సంతోషం. కానీ నిజంగా పల్లెలే పట్టుకోవాలన్న విషయం మీకు సోయి లేదా? ఎంతోమంది మహాత్ములు చెప్పారు, పల్లెలు బాగుండాలంటే, మంచిగా ఈ దేశానికి పట్టుకొమ్మలు కావాలంటే సర్పంచులు, అక్కడ స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఊరిని అభివృద్ధి చేస్తే దేశం అభివృద్ధి అయితే అన్న విషయం మీకు గుర్తుంది కదా. మరి అట్లాంటప్పుడు మీరు గెలిచి పద్నాలుగు నెలలు పదిహేను నెలలు గడుస్తున్నా ఇప్పటికి కూడా ఏ ఒక్క సర్పంచ్కి ఒక్క బిల్లు కూడా నువ్వు విడుదల చేయలేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము తలుసుకుంటే మీరు ముందస్తుగా మీరు అరెస్ట్ చేస్తున్నారు కదా. రాబోయే రోజుల్లో ఎక్కడికక్కడ ఏ ఊర్లో ఆ ఊర్లే సర్పంచ్లను మేము ప్రతి కాంగ్రెస్ నాయకులు మేము అడ్డుకుంటాం. మా బిల్లులు వచ్చేంత వరకు మేము మేము నిజాయితీగా సత్యాగ్రహంగానే మేము పోరాటం చేస్తాం. మేము శాంతియుతంగా చేసే ప్రతి శాంతియుతంగానే మేము పోరాటం చేస్తుంటే మీరు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి మేము ఏదో గొప్పలు సాధిస్తున్నాం అని అనుకుంటున్నాం. అప్పుడు గడిల పాలన ఉంటే ఇప్పుడు రెడ్డిల పాలన నువ్వు నువ్వు సాగిస్తున్నావు. రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా సోయి తెచ్చుకొని సర్పంచ్ బిల్లును మీరు వెంటనే విడుదల చేసి మీరు స్థానిక సంస్థలలో మళ్ళీ మీరు పెట్టాలని మేము మా సర్పంచ్ తరపున మేము కోరుకుంటున్నాం.